Teja కిచెన్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను పల్లీల పచ్చడి దోశలోకి చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా వెరీ సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనము దోశలకు దోశల చట్నీకి ఇప్పుడు పల్లీలు అయితే కొన్ని వేయించుకుంటున్నాను. మంచిగా వేయించుకోవాలి దోరగా. లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని అయితే వేయించుకున్నాము. ఇందులోనే కొన్ని మినపగుళ్ళు మినపగుళ్ళు వేసుకొని వేయించుకుందాము. ఇలా వేంపుకోవాలి. వీటిని అయితే ఒక గిన్నెలోకి తీసుకుందాము. వీటిని అయితే ఒక గిన్నెలోకి తీసుకున్నాము. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడైతే ఇందులో టమాటాలు వేస్తున్నాను. ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి, టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు వేసుకుందాము. ఇవైతే మంచిగా కాలిన తర్వాత వేగిన తర్వాత ఆఫ్ చేసుకుందాము. ఇవి చల్లారనిద్దాము ఇవన్నీ. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పల్లీలు వేసుకోవాలి. పల్లీలు మినపగుళ్ళు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చి ఇవన్నీ ఇందులో వేసుకుందాము. తర్వాత ఉల్లిగడ్డ, ఒక చిన్న ఉల్లిగడ్డ వేసుకుందాము. తర్వాత ఎల్లిపాయలు ఎల్లిపాయలు వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ తర్వాత ఇందులో వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకొని మంచిగా మిక్సీ పట్టుకొచ్చుకుందాము మెత్తగా.
గంజి పెట్టుకొని ఇందులో ఒక రెండు మూడు కొల్ల ఆయిల్ పోసుకుందాము. ఇందులో అయితే జీలకర్ర వేస్తున్నాను. లైట్గా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత ఆవాలు వేసుకుందాము. ఆవాలు వేస్తున్నాను. చూసారా, ఇది ఈ విధంగా అయింది. ఇవి మంచిగా వేగాలి. వేగిన తర్వాత దీన్ని ఇందులోకి అయితే షిఫ్ట్ చేసుకుందాము. ఇందులో వేసుకుందాము. అంతే, మన పచ్చడి రెడీ అయిపోయింది. వెరీ టేస్టీ పచ్చడి, చాలా బాగుంటుంది, వెరీ టేస్టీగా ఉంటుంది. పల్లీల పచ్చడి చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. మీకు ఈ పచ్చడి కనుక నచ్చినట్లయితే TejaKitchen లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.